మొత్తానికి వేడి వేడికి మునగాకు ఉల్లిపాయలు వేసి పకోడీ చేశాను, చాలా బాగా వచ్చినాయి. చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని మంచి వీడియోలకి. ఉల్లిపాయలు, మునగాకు, కరివేపాకు, శనగపిండి, వరిపిండి, దీంట్లో ఉప్పు, కారం, జీలకర్ర, అలాగే వాము వేసుకొని పకోడీ చేసుకుందాం. మొత్తం పిండి కలుపుకొని ఉప్పు, కారము, వాము, జీలకర్ర, మునగాకు, కరివేపాకు, శనగపిండి, బియ్యం పిండి అన్నీ వేసాను. ఇవన్నీ వాటర్ పోసుకొని కలుపుకొని పకోడీలు వేసుకోవాలి. ఇప్పుడు మనం పిండి మొత్తం ఇలా కలుపుకున్నాం. ఆయిల్ అయితే కాగింది. ఇప్పుడు మనం ఆయిల్లో ఈ కలిపి పెట్టిన పిండి పకోడీలు వేసుకున్నాం. మీరు ఎప్పుడన్నా ట్రై చేశారా మునగాకుతో పకోడీ? చాలా బాగుంటాయి. మనం ఎటు అప్పుడప్పుడు ఆయిల్ ఫుడ్లు తింటానే ఉంటాం, తినకుండా అయితే ఉన్నాం. మునగాకు చాలా మంచిది. అంటే ఆయిల్లో వేసామని కాదు, ట్రై చేయండి మీరు కూడా ఎప్పుడైనా. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి మునగాకులు. బాగా ఎర్రగా వచ్చేవాటి కాల్చుకుందాం. మొత్తం ఇలా చిన్న చిన్నగా వేసుకొని ఆయిల్లో కొంచెం కలర్ చేంజ్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మనం కరివేపాకు వేస్తుంటాం కదా, ఇంకా ఈ మునగాకైనా కరివేపాకులాగే ఉంటుంది, టేస్ట్ ఏం మారదు. మన పకోడీ ఇంకా టేస్ట్ రుచిగానే ఉంటాయి. మంచి కలర్ వచ్చే వరకు, పొంగ ఆరే వరకు బాగా కాలనియాల. ఈ కలర్ వస్తే సరిపోయిద్ది. ఇంకా తీసుకుందాం పకోడీ. వేడి వేడిగా మునగాకు పకోడీ ఇంక ఇలాగేనండి ఉండయి మొత్తం వేసుకుందాం. మిగిలిన పిండి కూడా.